కువైట్లో చాక్లెట్ కంపెనీలో డ్రైవర్గా పనిచేస్తున్నాను నేను. ఈరోజు అయితే మా స్టోర్ కీపర్ నాకు 3 చోట్ల డెలివరీలు ఇచ్చాడు. ఇది వచ్చేసి సాల్మియా మెయిన్ అంటే పెద్ద సూపర్ మార్కెట్ ఇది. దీని వెనక ఒకటి ఉంది, అది సాల్మియా చిన్న సూపర్ మార్కెట్. ఆ పక్కన ఇంకోటి ఉంది, అది వచ్చేసి సిద్దిక్ ప్రాంతంలో ఉండే పెద్ద సూపర్ మార్కెట్ ఇది. ప్రస్తుతానికైతే నేను మార్నింగే లోడ్ చేసుకొని, అంటే నాకు 6కే డ్యూటీ మొదలవుతుంది కాబట్టి 6కే కంపెనీకి వెళ్ళేసి లోడ్ చేసుకొని సాల్మియా ప్రాంతంలో ఉండే పెద్ద సూపర్ మార్కెట్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇది సాల్మియా ప్రాంతంలో ఉండే పెద్ద సూపర్ మార్కెట్. ఇది బ్యాక్ సైడ్, ఫ్రంట్ సైడ్ కాదు, బ్యాక్ సైడ్. చూడండి, ఇది బ్యాక్ సైడ్ అంటే రిసీవింగ్ ఏరియా. ఇక్కడ సరుకు రిసీవ్ చేసుకుంటారు. మా కంపెనీ మర్చెండైజర్ అతని కోసం వెయిటింగ్. అతను వస్తే సరుకు దించేసి లోపల చెక్ చేసి నెక్స్ట్ ఇంకో సాటికి వెళ్తాము. అతను వస్తే సరుకు దించేసి చూపిస్తాను. ఓకే, ఇది వచ్చేసి సాల్మియా ప్రాంతంలో ఉండే పెద్ద సూపర్ మార్కెట్ ఇది. ఇంకొంచెం ముందు పక్కన చూపిస్తాను చూడండి. ఇది సాల్మియా ప్రాంతంలో ఉండే పెద్ద సూపర్ మార్కెట్ బ్యాక్ సైడ్. మా కంపెనీ మర్చెండైజర్ అయితే వచ్చేసాడు. అతనికి బిల్లు ఇస్తున్నాను. అతను ఇంకా బిల్లు లోపల పట్టుకెళ్ళి అక్కడ బిల్లు సబ్మిట్ చేసి ఎప్పుడు సరుకు దించమంటే అప్పుడు, అంటే మా లైన్ ఎప్పుడు వస్తే అప్పుడు సరుకు దించుతాం. ఇంకా మా కంపెనీ మర్చెండైజరు బిల్లు పట్టుకెళ్తున్నాడు లోపలికి. ఇంకా.